దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నా యొక్క శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా మీకు ఈ పుస్తకాన్ని పరిచయం చేస్తున్నాను. ఈ పుస్తకం సనాతన ధర్మములోని దాగి ఉన్న నిగూఢ రహస్యాలు అనే ఈ పుస్తకాన్ని ఒక తమ్ముడు, చిలకలూరుపేటకు సంబంధించిన తమ్ముడు CH.KISHORE గారు ఈ పుస్తకాన్ని రాయటం జరిగింది. ఈ పుస్తకం రాయడానికి గల కారణాలు ఆయనే, ఆ రచయిత గారు స్వయంగా ఇలాగ చెప్పారు. ధర్మ జాగరణ సమితి అరిందమ గారు రాసిన ఇది క్రైస్తవం అనే ఒక పుస్తకం, అలాగే శివశక్తి కరుణాకర్ సుగుణ గారు రాసిన క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్న బైబిల్ దేవుని నిజస్వరూప స్వభావాలు మరియు లోకమెరుగని మరో యేసురూపం, అదర్ సైడ్ ఆఫ్ జీసస్ అనే పుస్తకము, ధర్మ మార్గం భాస్కర్ రాజు గారు రాసినటువంటి మతం మారిన క్రైస్తవుడా, బైబిలు దైవ గ్రంథమా, అందులో ఉన్నది నిజదేవుడా అని వారు రాసిన పుస్తకాలకు ఈ పుస్తకం కౌంటర్గా మాత్రమే వ్రాయటం జరిగింది. హైందవ సహోదరులు కానీ మరెవరిని హర్ట్ చేయాలని ఉద్దేశం కాదు. ఇందులో వారు రాసినటువంటి అనేకమైన అబద్ధపు ప్రచారాలు, బైబిల్లో తప్పులున్నాయని, బైబిల్ ఒక బూతు గ్రంథమని, ఇంకా అనేకమైన విషయాలు వారు రాశారు. దానికి మాత్రమే, వారు రాసినటువంటి పుస్తకాలకు మాత్రమే ఇది ఒక కౌంటర్గా కిషోర్ గారు ఈ పుస్తకం రాయడం జరిగింది. మరొకసారి ఈ పుస్తకం యొక్క పేరు చెబుతున్నాను, సనాతన ధర్మములో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు అనే ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్కరూ దయచేసి కొనాలని, తీసుకోవాలని. ఆ రానున్న కాలములో ఇది చాలా అవసరం క్రైస్తవులకి ఈ పుస్తకం, ముఖ్యంగా దైవ సేవకులకు, అనేకమైన ప్రాంతాలకు సువార్తకు వెళుతున్న సువార్త సేవకులకు ఇది చాలా అవసరం. ఎక్కడికి సువార్తకు వెళ్ళినా వాళ్ళు ముందుగా బైబిల్లో బూతులున్నాయని, లేదంటే పరమగీతం చదువు అని, ఇంకా రకరకాలుగా వాళ్ళు మేరీ మాతకి యేసు ప్రభువారు ఒక రోమన్ సైనికుడికి పుట్టాడని అనేక రకాలైనటువంటి పదాలు వారు వాడుతున్నారు. అవి ఏవి బైబిల్ గ్రంథంలో లేవు. కాబట్టి మనం కాదు దాచిపెట్టడం, వాళ్ళు దాచిపెడుతున్నారు. వాళ్ళ గ్రంథాలలో, హైందవ గ్రంథాలలో కూడా అనేకమైన సంగతులు ఏమండి, పీఠాధిపతులు కానీ, స్వామీజీలు కానీ, పూజారులు కానీ, హిందూ మత ధర్మ ప్రచారకులు కానీ అనేకమైన గ్రంథాలలో విషయాలు దాచిపెట్టేశారు. ఆ దాచిపెట్టినవన్నీ కూడా బయటకు తీసుకొచ్చి ఆ గ్రంథాలు చదివి గ్రంథాలలో ఉన్నది ఉన్నట్టుగా, లేనిది కల్పించలేదు. ఆయన ఉన్నది ఉన్నట్టుగా గ్రంథము, అధ్యాయము, శ్లోకము, దాని తాత్పర్యము పేజీలతో సహా ఈ పుస్తకం రాయటం జరిగింది. ఇందులో ఏమాత్రం కల్పితము లేదండి, సొంత కవిత్వాలు లేవు. హైందవ గ్రంథాలలో ఏవైతే వ్రాయబడి ఉన్నాయో ఎవరైతే ఏదైతే మనకి చెప్పకుండా దాచిపెట్టేశారో ఆ విషయాలు మాత్రమే ఇందులో సహోదరుడు పొందుపరచడం జరిగింది. నా దగ్గర నాకు తమ్ముడి దగ్గర నుండి నేను కొన్ని పుస్తకాలు తెప్పించుకోవడం జరిగింది. ఎవరికైనా కావాలంటే నా ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే నేను ఇస్తాను. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఉండే అనేకమైన సేవకులకు ఈ పుస్తకం చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఆ పుస్తకం ఒకవేళ మీకు సోదరుడు ఏం చెప్పాడంటే ఎక్కువ 5 లేక అంతకంటే ఎక్కువ పుస్తకాలు కావాలనుకునేవారు సహోదరుడు నేమ్ రాశాడు, CH.KISHORE గారు. అలాగే అకౌంట్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. మీరు ఈ పుస్తకం ద్వారా మీకు కావలసినన్ని పుస్తకాలు మీరు తెప్పించుకోవచ్చును. ఇందులో కొన్ని మాత్రమే ఆయన రాశాడు. ఒక 20 పాయింట్లు ఇందులో రాయటం జరిగింది. ఉదాహరణకి చాలామందికి భారతదేశంలో చాలామందికి తెలియని ఆంజనేయుని పుట్టుక లేక ఆయన జన్మ రహస్యం రాయడం జరిగింది. అది చాలామంది కోట్ల మందికి తెలియదు. గోదావరి జన్మ రహస్యం కూడా చాలా కోట్ల మందికి తెలియదు. శివపార్వతులు పెళ్లిలో ఒక అపచారం జరిగింది. ఆ అపచారం ఏంటి అనేది గ్రంథ పరిధిని దాటకుండా ఏ ఏ గ్రంథాలలో ఏ ఏ పురాణాలలో ఇవన్నీ ఉన్నాయో ఆయన చక్కగా చదివి క్రోడీకరించి ఎన్నో సంవత్సరాల యొక్క ప్రయాస ఆయన ఒక ట్రూ గాడ్ ఛానల్ కూడా ఒకటి ఆయన నడిపిస్తున్నాడు. అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్లో కూడా దొరుకుతాయి. అంతకంటే ముఖ్యంగా మనతో ఉంటుంది, ఇది మనతో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒక పుస్తకాన్ని కలిగి ఉండాలని నేను మీకు మనవి చేస్తున్నాను. సహోదరుడు కిషోర్ కూడా ఈ సందర్భంగా నేను ఒక మంచి మాట తెలియజేస్తున్నాను. తమ్ముడు, నువ్వు చేసినటువంటి ఈ కష్టం, ఈ ప్రయాస చాలా గొప్పది. సుమారు 3-4 పుస్తకాలకు సరిపోయినంతటి మెటీరియల్ ఆయన సంపాదించడం జరిగింది. తమ్ముడు, నీకు మరొకసారి ప్రభు పేరిట నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క సేవలో మరింత ముందుకు నీవు సాగాలని, దేవుని కృప చాలినంత కృప దేవుడు నీకు అనుగ్రహించాలని కోరుకుంటూ నేను ఈ మాటల్ని ముగిస్తున్నాను. నమస్తే.